అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు.
రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు, చలో జోడో జోడో మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగు.
హరిపూర్ గ్రామం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మాణమైంది. అప్పటి నుంచి పల్లె చేపూర్ అని ఈ ఫీలింగ్ ఉండేది. ఏదే ఏ ఫండ్స్ వచ్చినా కానీ పాలు పంచుకున్నట్టు నువ్వు నేను అనేది ఉంటుండే. ఇప్పుడు వీళ్ళ హాయంలో జీపీ ఇవ్వడం చాలా సంతోషకరం. ప్రత్యేక జీపీ అయినందుకు ఇప్పుడు ఏ అల్లర లేదు. ఎవరం కానీ మన మేము అప్పటికైనా కానీ కలిసే ఉంటున్నాము. కానీ ఇప్పటిదాకా మా ఊరు మేము అని మాకు అభివృద్ధి లేదని అనుకునే వాళ్ళం ఇంతకుముందు. ఇప్పుడు అన్ని రకాల మాకు జీపీ ఇచ్చినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరం చాలా స్వీట్లు పంచుకుంటూ సంతోషంగా ఉన్నాం. రేవంత్ అన్న గారికి, అదేవిధంగా సీతక్క గారికి, వినయ్ రెడ్డి గారికి, చిన్రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నమస్కారం అన్న, మాది హరిపూర్ గ్రామము, నా పేరు చిత్రరేఖ. అయితే మే మాది డెబ్బై ఏళ్ళ కళ అన్న. వినయ్ అన్న స్పెషల్గా నేను నీకే చెప్తున్నా, మాది డెబ్బై ఏళ్ళ కళ మీరు నెరవేర్చిండ్రన్న. మేము మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, మాకు గ్రామ పంచాయతీ రావాలా రావాలా అని తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా వేడుకున్నది ఉన్నది. కానీ మీ దయ వల్ల ఇప్పుడు మీ ఆధ్వర్యంలో మా హరిపూర్ గ్రామానికి గ్రామ పంచాయతీ ఇప్పించినందుకు శతకోటి వందనాలు అన్న. పేరు పేరున మా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేవంత్ అన్న గారికి, సీతక్క గారికి, స్పెషల్గా సంజు అన్న, చిన్నారెడ్డి అన్న గారు, సారీ అన్న వెనక చెప్పిన పేరు, మీ అందరికీ మరీ మరీ చెప్పుకుంటున్నాం అన్న.
లేదమ్మా లేదు.
ఇలా మీ సాయం కూడా ఉందన్న, మీరు లేకుంటే కూడా వినయ్ అన్న కూడా పట్టించుకుంటుండను, ఆడదాకా కూడా పోకపోతున్నాము. స్పెషల్ వినయ్ అన్న గారు మళ్ళీ హైదరాబాద్ దాకా కూడా మమ్మల్ని పోనీయకుండా ఇక్కడనే మీ మేము తెప్పిస్తాను, మీకు మేము ఇప్పిస్తాను అన్న నమ్మకంతో భరోసా ఇచ్చి మమ్మల్ని ఎక్కడికి తిరగనీయకుండా మాకు తెప్పించినందుకు చాలా ధన్యవాదాలు సార్.
మా ఎమ్మెల్యే సార్ సీతక్క గారికి మరియు స్పెషల్గా వినాయన గారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటాం. మాది ఆమ్లెట్ గ్రామం చేపూర్ కాలనీ కలిసి ఉండే మాకు ఇచ్చినందుకు, మా డెబ్బై సంవత్సరాల కళ నెరవేర్చినందుకు అన్న మీకు స్పెషల్గా ధన్యవాదాలు. మా వినయన మా కోరిక నెరవేర్చినందుకు అన్న, నీ కోరిక నెరవేర్చడానికి మా ఊరు కూడా కట్టుబడి ఉంటుంది. మీకోసం కూడా మేము నిలబడతాము. మిమ్మల్ని ఎమ్మెల్యే స్థాయిలో చూడాలని మా కళ. ఖచ్చితంగా మేము కోరిక నెరవేరుస్తామన్న మా కోరిక నెరవేర్చినందుకు ధన్యవాదాలు.
చేపూర్ హరిపూర్ గ్రామ గ్రామ పంచాయతీ కళ నిర్వహించిన వినయన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనికి ప్రత్యేకమైన కృషి చేసినటువంటి మహిళలు, హరిపూర్ గ్రామ ప్రజలు, మహిళలు, స్పెషల్ గ్రామ కమిటీ మరియు సంజు, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు వినయన్న చొరవతో ఈరోజు స్పెషల్ గ్రామ పంచాయతీ డిక్లేర్ చేయడం జరిగింది.
దానికి స్పెషల్గా వినయన్నని thanks చెప్తున్నాను. వినయన్న దగ్గరికి పోయి గ్రామ ప్రజలు వీళ్ళందరూ వచ్చి వినయన్నని కలిసి, అన్న మాకు మా గ్రామ పంచాయతీ డిక్లేర్ అయింది, దానికి మీ సహకారం కావాలా, ప్రొసీడింగ్ రాలేదు, ఇంకేమీ రాలేదు, సీతక్క దగ్గరికి పోదాము రండి అన్న అని చెప్పేసి సంజయ్ తోలుకొని వచ్చిండు. దానికి వినయన్న సానుకూలంగా స్పందించి, ఎందుకు ఎక్కడికి పోవడం ఎందుకు, నేనే కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఆర్డీఓ గారితో మాట్లాడతాను, మాట్లాడి మీ సమస్యలన్నీ నెరవేరుస్తాను అని అన్ని వినయన్న కృషితో చేసి ఈరోజు ప్రొసీడింగ్ తీసుకోవడం జరిగింది. దానికి స్పెషల్ వినయన్నకు thanks చెప్తున్నాను. సంవత్సరాల కళ నెరవేర్చిన మంత్రి సీతక్కకు స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సీఎం గారికి సీతక్కకు యాభై సంవత్సరాల కళ నెరవేర్చిన సీఎం గారికి సీతక్కకు స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.